రామారెడ్డి మండల్ ఇసన్నపల్లి గ్రామ సర్పంచి అభ్యర్థిగా పోటీ చేసిన లింగాపురం శంకర్ మాట్లాడుతూ, గతంలో ఇసన్నపల్లి గ్రామ సర్పంచ్గా చేశాను, తెలంగాణ ఉద్యమంలో పాల్గొని గ్రామానికి అభివృద్ధి పనులు చేశాను. మళ్లీ నన్ను దీవించి సర్పంచిని చేస్తే బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తానని తెలిపారు.
వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
ఇక్కడ ఒక మామూలుగా కొంతమందికి ముగ్గు పోసారు, సెకండ్ బేస్లో అంటారు. కొంతమందికి జాగా లేవు. ఇక్కడనే మన ఏది ఇక్కడ మన పులోరన్న గుడి పక్కనే పక్కన ఉన్న జాగా దాదాపు మూడు ఎకరాల పైన కొన్న జాగా ఉన్నది పార్క్ పక్కన. అది ఒక అక్కడ రోడ్ పెద్ద రోడ్ అవుతుంది. జాగా లేని ఏడల ఆ జాగా లేని వాళ్లకు అక్కడ మోడల్ కాలనీ కల్పి కట్టిస్తానని హామీస్తున్నాను మా గ్రామస్తులకు. మోడల్ కాలనీగా కట్టిస్తానని హామీస్తున్నాను మా గ్రామస్తులకు. అధికారులతో మాట్లాడి మోడల్ కాలనీగా నిర్మిస్తాను. నిరుపేదలకు భూమి జాగా లేని వాళ్ళను అక్కడ మోడల్ కాలనీ కల్పిద్దాన్ని కోరుకుంటున్నాను. నూతన భవనం కూడా మా గ్రామ పంచాయతీ లేదు. గ్రామ పంచాయతీ కూడా అక్కడ ఇంతవరకు స్టోన్ వేసారు కానీ ఎవరు ముందుకు రాలేరు. మరి పల్లె దవాఖాన కూడా లేదు. అక్కడ పల్లె దవాఖాన కూడా అక్కడ నేను నిర్మించడం జరుగుతుంది. ఈ యొక్క ఆడ ఆడ బస్ స్టాండ్ నిర్మించడం జరుగుతుంది. ఇవన్నీ నా యొక్క దైవ సాక్షిగా నేను పబ్లిక్ కోరేది ఏంటంటే, నేను నాకు అన్ని తెలిసిన వ్యక్తిని, నేను నాకు అనుభవం ఉన్న వ్యక్తిని. నేను ఈ మేనిఫెస్టోలో పెట్టిన మేనిఫెస్టో ఏదైతే ఉన్నదో ఈ మేనిఫెస్టోలో ఉన్న పద్నాలుగు అంశాలు నేను కోర నేను ఎక్కిన తర్వాత నేను ఎక్కిన తర్వాత మొత్తం మీద చేస్తానని నేను పబ్లిక్ని కోరుతున్నాను. నా దైవ సాక్షిగా, కాలభైరవ స్వామి సాక్షిగా, పులోరన్న గుడి సాక్షిగా గ్రామ ప్రజల నాకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి నన్ను ముందుకు సాగిస్తే నేను మీ వెనకనే ఉంటా, ఇంతవరకు ఉన్నా ఇప్పుడు ఎంతవరకు ఉంటా అని కోరుకుంటున్నా. గవర్నమెంట్తో మాట్లాడి మా గ్రామానికి సపరేట్గా గోదాము ముందుగా నిర్మించడం జరగదు, తర్వాత నిర్మించడం జరుగుతుంది. గవర్నమెంట్తో మాట్లాడతా. ఇక మా ఇసనపల్లి గ్రామానికి ఎన్ని హెక్టార్లు ఉన్నాయో మొత్తం తెలుసు. మా ఉన్న ఎన్ని హెక్టార్లు పద్నాలుగు పద్నాలుగు వందల హెక్టార్లలో నేను ఎంత యూరియా పడుతుందో ఎంత పడుతుందో అనేది మా గ్రామానికి తెప్పించి సపరేట్గా ఒక ఒక గోదాం లాగా ఒక రూమ్ తీసుకొని ఇక్కడ మాది కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ అని ఉంటుంది, అక్కడ తీసుకొని యూరియా అక్కడ వేపించి మా ఊరిది మాకే వేపిస్తాము. అడ్డ సెంటర్ కావచ్చు, మాది మాకే అని ఇంతవరకు తెచ్చాం, మాది మాకే వేస్తున్నాము, అదే విధంగా కొనసాగుతుంది. ఈ రైతులకు నేను అక్కడ రామారెడ్డికి పోయి ఏదో వాళ్ళతో నిలబడు కాదు. మరి పింఛన్ విషయంలో కూడా రామారెడ్డి వాళ్ళు వచ్చి ఇక్కడ సపరేట్గా మైసనపల్లి వాళ్ళకి ఇత్తలేరు. అది నేను బాగా గమనిస్తున్నా. మా గ్రామానికి ఇచ్చిన తర్వాత వేరే గ్రామస్తులకి ఇయ్యు.
కొంతమంది మిగిలిపోయారు, చాలా మందికి అయినాయి. కొంతమంది మిగిలిపోయిన వాళ్ళు ఏమైందంటే ఇంకో భర్తకైతే భార్యకు రాలే, భార్యకైతే భర్తకు రాలే, అట్లాంటి మంది చాలా ఉన్నారు. వాళ్ళను నేను ఎలా చేయాలంటే అదొక ఒక రకంగా చేస్తాను. దాన్ని దానికి ఒక నాకు అవగాహన ఉంది. ఒక ఎస్కే ఫామ్ ఉన్నది కాబట్టి ఎస్కే ఫామ్ను రెండు యాక్సెప్ట్ చేస్తలేదని అధికారులు చెప్తారు. దాన్ని కూడా నేను నేను మాట్లాడి దాన్ని ఇంకో ఎస్కే ఫామ్ చేసి దాన్ని వేరే విడిగా చేసి వచ్చేటట్టు చేసి దాన్ని చేస్తానని కోరుతున్నాను. నేనేమంటున్నా అంటే అది గవర్నమెంట్ ఆదేశాల మేరకు నిర్ణయం చేస్తుంది. అది దాన్ని కూడా ఇప్పుడు కొంతమంది రుణమాఫీ కాలే. మన గ్రామం నుంచి మేము తీర్మానాలు చేసి ప్రతి ఒక్క గ్రామాన్ని తిరిగేటంత నాకు సత్తా ఉన్నది. మన మండలాలు ఉన్న గ్రామాలల్లో తీర్మానాలు తీసుకుపోయి ప్రతి ఒక్కళ్ళకు అప్పుడు ఇచ్చిన హామీలు ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరే కావచ్చు, అధికారులకు వాళ్ళకు పోయి వినతి పత్రం ఇచ్చి నేను కూడా మాఫీ కాని వాళ్లకు రుణమాఫీ గురించి మాఫీ చేయడానికి సిద్ధంగా ఉంటాను. అన్ని గ్రామ సర్పంచ్ తోలుకపోయేటంత సత్తా నాకు ఉన్నది, సెక్రటేరియకు తోలుకపోయేటంత సత్తా నాకు ఉంది, ముఖ్యమంత్రి కలిసినంత సత్తా ఉన్నది, తగిన మినిస్టర్లకు కలిసి సత్తా నాకు ఉన్నది, అటు తోలుకపోతాను. మరియు ఈ యొక్క ఏదైతే ఉన్నదో ఈ ఆడబిడ్డలకు అనే అంశం మీద ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఇరవై ఐదు వందలు ఇస్తారని హామీ ఇచ్చారు. హామీలను వ్యతిరేకించడం అని కాదు, ఆవిడను ఒప్పించి మెప్పించి కొంత మన నా సాయశక్తులు ఉన్న వరకు మండల గెలిచిన సర్పంచ్లను తీసుకెళ్ళి నేను ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ తీసుకొని ముఖ్యమంత్రితో మాట్లాడి వాళ్ళకి ఇరవై ఐదు వందలు వెసులుబాటు కల్పించి ఇరవై ఐదు వందలు ఇవ్వమని నా నుంచే స్టార్ట్ అయితే ఇసన్నపల్లి కాలభైరవ స్వామి సాక్షి చెప్తున్నా, తోలుకుపోయి మాట్లాడుతున్నా. ఉపాధి హామీ పథకంలో దాని సంబంధించిన పీడీ కావచ్చు, వాళ్ళ సంబంధించిన అధికారులతోని నేను అప్ టు డేట్ ఏదైతే పని చేస్తారో పని దగ్గరికి పోతా, మాస్టర్ చూస్తా, ఎవరైతే ఎప్పుడు పని చేసారో ఏది పెండింగ్లో ఉన్నదో దాంతో దీనికి సంబంధించిన పీడీ గారితో మాట్లాడి వాళ్ళకి డబ్బులు ఎందుకు వస్తలేదు అని నేను మాట్లాడి ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ ఆయనతో మాట్లాడి నేను తీసుకెళ్ళి నేను మొత్తం డబ్బులు మాత్రం కంపల్సరీ వేపిస్తా. ఒకవేళ ఇంకా నా ఒక ఆలోచన ఏంటంటే ఇది కూడా వ్యవసాయంకు అనుసంధానం చేయాలని గవర్నమెంట్ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మిగతా గ్రామాల సర్పంచ్ను కలుపుకొని పోయి ఈ యొక్క ఉపాధి హామీ పనిని గవర్నమెంట్ వ్యవసాయదారులకు అనుసంధానం చేయాలని నేను కూడా ముందున్నాను, దాన్ని కొనసాగిస్తానని కోరుతున్నాను.